ఫ్రెండ్స్, నిన్నైతే మా కిందున్న రెడ్డన్న వాళ్ళ లారీ అడ్డ దగ్గరికి ఎవరో మొట్టలు తీసుకొని వచ్చిరంట, korameenu చేపలు. అవి అయితే మా రెడ్డన్న తీసుకున్నాడు అనమాట మా అక్కు వాళ్ళకి. అవి నిన్న ఈవినింగ్ వరకు అయితే మేము వాటర్లోనే ఉంచినాము. అవి ప్రాణంతో ఉండే. వాటిని ఈవినింగ్ వరకు ఉంచి ఈవినింగ్ తీసుకెళ్ళి ముక్కలు అయితే చేపించుకొచ్చినాము. వాటిని క్లీన్ చేపించి వాటికి ఇట్లా శుభ్రంగా కడిగి నైట్ మసాలా పట్టించి ఫ్రిడ్జ్లో పెట్టేసినాము. ఫ్రైడే కాబట్టి అవి ఫ్రిడ్జ్లో పెట్టేసినాం అన్నమాట. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఇట్లా కర్రీ చేస్తున్నా నేను. ఇది అంతా చూపించే టైంకు కరెంటు పోయింది. ఆయిల్ వేసి అందులో ఆనియన్ పేస్టు, ఆవాలు, జీలకర్ర అన్నీ వేసి, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారము, ధనియా పౌడరు, కొబ్బరి పౌడర్ అన్నీ వేసి కొంచెం సేపు ఫ్రై అయిన తర్వాత మన పులుపును బట్టి కొంచెం చింతపండు రసంని వేసుకోవాలి. మనం తినే పులుపుని బట్టి వేసుకోవాలి చింతపండు రసంని. ఇదంతా ఇట్లా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో మనం ఇప్పుడు ముందుగా రెడీ చేసి ఉంచుకున్న చింతపండు రసాన్ని వేసుకోవాలి. ఈ korameenu చేపల పులుసు అయితే తెలంగాణలో చాలా స్పెషల్ అని అనుకుంటా నేనైతే. ఎందుకంటే ఇక్కడ దొరికే మంచి వాటిలో ఇది ఒక్కటే బాగుంటుంది, అందుకనే చెప్తున్నా, చాలా బాగుంటుంది korameenu చేపల పులుసు. ఇక్కడ పులుసు వేసిన తర్వాత మంచిగా కలిపి బాగా మరిగించుకోవాలి. ఆ మరిగేటప్పుడే ఇందులో ధనియా పౌడరు, ఇంకా జీరా, మెంతాలు రెండు కొంచెం వేయించి పౌడర్ చేసిన పౌడరు వేసుకోవాలన్నమాట. ఇట్లా వేసిన తర్వాత దీన్ని బాగా మరిగించుకోవాలి. ఎంత మరిగితే చేపల పులుసు అంత టేస్టీగా ఉంటుంది. ఇట్లా మంచిగా మరిగిన తర్వాతనే మనం ముందుగా కారం, ఉప్పు, మసాలా పట్టించి ఉంచిన చేప ముక్కల్ని ఇందులో వేయాలి. పులుసు మరిగిన తర్వాత వేస్తేనే ఇవి ఒక్క 10 నిమిషాల్లో ఉడికిపోతాయి. ఇట్లా ఒకటి ఒకటిగా అన్నీ మంచిగా వేసుకోవాలి. దాని నిండా మంచిగా వేయాలన్నమాట జాగ్రత్తగా. ఇంకొక విషయం ఏంటిదంటే ఈ korameenu చేప ముక్కలు విరిగిపోవండి, చాలా గట్టిగా ఉంటాయి. ఫ్రై చేయడానికి కూడా చాలా అంటే చాలా బాగుంటాయి. ఈ కర్రీ కూడా చాలా స్పెషల్ అండి ఈ చేపల పులుసు. మన తెలంగాణ సైడ్ అయితే కొర్రమొట్టలు అంటారు, నేనైతే korameenu చేపలే అంటా అండి. ఎప్పుడైనా కూడా కొర్రమొట్టలు అని అంటారు చాలామంది ఇక్కడైతే. చూసారా ఫ్రెండ్స్, ఇవన్నీ ఇట్లా మంచిగా వేసిన తర్వాత ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి మూత పెట్టి. మీకు చూపిస్తున్నా ముక్క ఇలా ఉంటుందన్నమాట. ఇట్లా మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో పొంగకుండా చూసుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మాకైతే చాలా ఇష్టమైన చేపల పులుసు ఇది, korameenu చేపల పులుసు.
చూడండి, ఇట్లా మధ్య మధ్యలో మెల్లగా కలుపుతూ ఉడికించుకోవాలి. కలపడానికి కూడా మనం ఇలాంటి స్పూన్ వాడితే బాగుంటుంది, ముక్కలు విరిగిపోకుండా ఉంటాయి అన్నమాట. కొద్దిగా కలిపితే సరిపోతుంది, అదే ఉడికిపోతుంది అనమాట. ఎక్కువ టైం కూడా తీసుకోదు మనకు, 10 నిమిషాల్లో ఈ పులుసు రెడీ అయిపోతుంది. చూసారా ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చిందో, ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసింది కర్రీ అవడానికి. ఇంతే ఫ్రెండ్స్, 10 నిమిషాల్లో రెడీ అయిపోతుంది. మనం అన్ని మసాలాలు ముందే వేసి పెట్టుకుంటే చేపల పులుసు చేయడం పెద్ద కష్టమేమీ కాదు. నాకైతే చాలా ఈజీ. ఇలాంటి వంటలు చేయడం నాకు చాలా ఇష్టం. చూడండి, మీలో ఎంతమందికి korameenu చేపల పులుసు ఇష్టమో నాకు కామెంట్ రూపంలో చెప్పండి. ఇక్కడ నేను ఇంకా కొన్ని ముక్కలు తీసి ఫ్రై కూడా చేస్తున్నాను అనమాట. ఫ్రై చేయడానికి మాత్రం చాలా అంటే చాలా సూపర్గా ఉంటాయండి ఈ korameenu చేపలు. చూసారా ఫ్రెండ్స్, కొద్దిగా ఆయిల్ వేసి ఇట్లా రెండు రెండు ముక్కలు వేసి అయితే నేను ఫ్రై చేస్తున్నా. ఇప్పుడు ఒకటి వేసిన, ఇంకొకటి కూడా వేసి రెండు రెండు వేస్తూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. దీన్ని కూడా మాడనీయకుండా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే ముక్క కూడా చాలా బాగా ఉడికిపోతుంది, లోపల వరకు మంచిగా ఫ్రై అవుతుంది. చూసారా, ఇవి విడిపోవడానికి అసలు ఉండనే ఉండదు, ఇరిగిపోకుండా చాలా అంటే చాలా బాగుంటాయి ఇవి ఫ్రైకి అయితే. మాకైతే చాలా ఇష్టం, మా పిల్లలకు కూడా చాలా ఇష్టం అండి. హెల్త్ పరంగా కూడా మనకు మటన్ చికెన్ కంటే కూడా ఫిష్ కర్రీ చాలా మంచిది. డాక్టర్స్ కూడా మనకు ఫిష్ తినమనే చెప్తున్నారు కదా, గుండె జబ్బులు రాకుండా మంచిదని. ఫ్రైలు మాత్రం మంచివి కావు, అందుకనే మేము కొన్నే చేస్తున్నాము. మేము ఎక్కువ ఫ్రైలు తినమండి, ఫిష్ కర్రీ తింటాం మేము. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చినాయో కలర్ఫుల్గా. దీంట్లో నేనైతే ఏ కలర్ కూడా యాడ్ చేయలేదు, న్యాచురల్గా మా కారమే ఇట్లా మంచి కలర్లో ఉంటుంది. చూడండి ఎంత బాగా వచ్చినాయో ముక్కలు. ఇట్లా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ ఏమన్నా ఉంటే కూడా ఇట్లా టిష్యూ పేపర్ వేసి దానిపైన వేస్తే అంతా పీల్చుకుంటుంది అనమాట. ఇట్లా మంచిగా రెండు వైపులా మలుపుకుంటూ వీటిని ఇట్లా రెండు వైపులా కాల్చుకోవాలి. ఇటు కాలిన తర్వాత ఇంకో వైపు వేసుకొని రెండు వైపులా కాల్చుకోవాలి. చాలా బాగుంటుంది చేపల పులుసు కూడా. మనం వండిన టైం కంటే ఆఫ్టర్నూన్ వరకు, నైట్ వరకు, ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ వరకు అయితే చాలా టేస్టీగా వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, నేను చేసిన చేపల పులుసు, చేపల ఫ్రై చాలా బాగుంటాయి ఇట్లా చేసుకుంటే. మా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవడం, ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. కొత్త వాళ్ళు కూడా ఎవరు చూసినా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వండి. ప్రతిరోజు కూడా మా ఛానల్ని చూడండి. Thank you.